హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు ఉదయంనే 4:30 గంటల తర్వాత ఇక్కడ మా ఇంటి దగ్గర వాతావరణం ఇలా అండి. ఈ టైంలో మా ఇంటి దగ్గర వాతావరణం చాలా బాగుంటుందండి. ఈరోజైతే నేను మీకు కిచెన్లోకి వచ్చేసిన తర్వాత మంచి కర్రీ చూపిస్తానండి. మన గార్డెన్లో నిన్న సాయంత్రం 1 కేజీ పైనే బీరకాయలు దొరికాయి. ఇవి చాలా లేతకాయలు దొరికాయండి. వాటితో మీకు ఈరోజు కర్రీ చూపిస్తున్నాను. చూసారా, ఇక్కడ లేత బీరకాయలు చాలా అంటే చాలా బాగుంటాయి. మందులు లేని కాయలు కదా, కూర చాలా టేస్టీగా ఉంటుందండి. బీరకాయలు టమాటాలు కలిపి కర్రీ చేస్తానన్నమాట ఈరోజు. ఇలా తీసుకున్న ఈ బీరకాయలను పైన పొట్టు మొత్తం తీసేసుకోవాలి. సన్నగా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. టమోటాలను కూడా సన్నగా రౌండ్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేస్తున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసాను. ఆయిల్ అలా ఫ్రై అవుతూ ఉండగా పోపు దినుసులు తీసుకుంటున్నాను. పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేస్తున్నాను. పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేస్తున్నాను. 1 టీ స్పూన్ పైన శనగపప్పులు వేస్తున్నానండి. ఇవి మూడు అలా ఫ్రై అవుతూ ఉండాలి. కొంచెం పప్పులు బ్రౌన్ కలర్ వచ్చే వరకు అలా ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు కొంచెం 2-3 రెబ్బల కరివేపాకు కూడా తీసుకోవాలండి. ఒకసారి అలా కలిపేసి ఆ కరివేపాకుని ఇందులో వేసి ఫ్రై అవనివ్వాలి. అలా చిటపటలాడుతూ అలా ఫ్రై అవ్వగానే ఇప్పుడు పచ్చిమిర్చి అండి, 2-3 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసేసాను. పచ్చిమిర్చిని కూడా అలా కొంచెం అలా కలిపేసి కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు ఇంగువ కూడా ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేస్తున్నాను. అలా ఇంగువ వేసిన తర్వాత కొంచెం అలా కలిపేసేయండి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసాను. ఆ ఉల్లిపాయ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అలా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీర ముక్కలను కూడా మొత్తం ఇందులో వేసేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఆ ఉల్లిపాయ ఆయిల్ మొత్తం అలా వాటికి పట్టేలా బాగా కలిపేసుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్లో పెట్టి చేయండి. హైలో పెడితే అంత టేస్ట్ రాదు కర్రీ, అన్నీ త్వర త్వరగా అయిపోతే అంత బాగా కుక్ అవ్వదు సరిగా. లో ఫ్లేమ్లో పెట్టి చేస్తున్నాను. బీరకాయలు అలా కలిపేసిన తర్వాత బీర ముక్కల్ని మూత పెట్టేసుకొని మళ్ళీ 5 మినిట్స్ తర్వాత తీస్తే ఇలా ఉంటుంది జ్యూసీగా. బీరకాయలో వాటర్ అంతా బయటకు వచ్చేసి ఇలా జ్యూసీగా ఉంటుంది. ఒకసారి మళ్ళీ వాటిని కలిపేసేయండి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసి బాగా కలిపేసేయండి. ఇక్కడ నేను రౌండ్గా సన్నగా కట్ చేశానండి. ఇలా కలిపేసి వేసుకుని ఇలా కలిపేస్తే త్వరగా కుక్ అవుతాయి అన్నమాట. ఇలా కట్ చేస్తే వీటిని బాగా ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. ఇక చూసారా, ఇక్కడ టమాటాలో వాటరు, బీరకాయలో వాటర్, చాలా వరకు వాటర్ వచ్చేసింది. మళ్ళీ ఒక్కసారి అలా కలిపేసి కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేద్దామండి. సాల్ట్ వేయటం వల్ల ఈ ముక్కలన్నీ త్వరగా కుక్ అయిపోతాయి. అలా కలిపేసాం కదా. ఇప్పుడు సాల్ట్ తీసుకొని నేను ఇక్కడ రాళ్ళ ఉప్పు అంటే కళ్ళు ఉప్పు అంటారు కదా, అది వేస్తున్నాను. ఒక 1.5 టీ స్పూన్ వేస్తున్నాను. నేను తీసుకున్న కర్రీకి అంత సరిపోతుంది. దీన్ని ఇలా కలిపేసి పావు టీ స్పూన్ పసుపు కూడా వేస్తున్నాను. ఇప్పుడు వీటిని బాగా కలిపేసేయండి. ఇలా బాగా కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసుకుని ఒక 2-3 మినిట్స్ తర్వాత మళ్ళీ తీసి మళ్ళీ ఒక్కసారి కలపాలండి. ఈ కర్రీని మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ పెడుతూ కలుపుతూ ఉండాలి. ఇదంతా లో ఫ్లేమ్లో పెట్టేసేసుకోవాలి. ఇక్కడ చూసారా, చాలా వరకు వాటర్ కుక్ అయిపోయింది. మళ్ళీ ఇంకొక మూత ఇలా కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత తీయాలన్నమాట.
ఇప్పుడు అల్లం పేస్టు 1 టీ స్పూన్ వేస్తున్నాను. వెల్లుల్లి పేస్ట్ కూడా 1 టీ స్పూన్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇలా బాగా కలిపేసేయాలండి. వాటి కర్రీ అంతా పట్టేలా బాగా కలిపేసి వదిలేసేయాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్ తర్వాత తీసి చూద్దామండి. ఇక్కడ చాలా వరకు వాటర్ కుక్ అయిపోయింది. అంటే ఆల్మోస్ట్ ఈ కర్రీ అయిపోయినట్లే. ఇప్పుడు ఒకసారి బాగా అలా కలిపేసుకుని మసాలా పౌడర్స్ వేసుకోవాలండి. ఇప్పుడు పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేస్తున్నాను. ఒక పావు టీ స్పూన్ వరకు గరం వేసామా లేదా అన్నట్లుగా కొంచెం గరం మసాలా వేస్తున్నాను అనమాట. మసాలా దినుసులు ఇక్కడ చాలా తక్కువగా వాడుతున్నాము మనం. గరం మసాలా, ధనియాల పౌడరు, కస్తూరి మేతి వేస్తున్నానండి. 1 టీ స్పూన్ మీద కొంచెం వేస్తున్నాను. అలా వేసిన తర్వాత ఇలా బాగా కలిపేసేయండి. మసాలా పౌడర్స్ వేసిన తర్వాత కస్తూరి మేతి కూడా వేసి అలా కలిపేసేయాలి. ఇక్కడ టేస్ట్కి మీకు స్పైసీకి సరిపడా కారం కూడా వేసుకోండి. ఇక్కడ నేను 2 టీ స్పూన్లు కారం వేస్తున్నాను. మసాలా ఘాటు కూడా ఉంటుంది కాబట్టి ఇందులో కారం కొంచెం తక్కువగానే వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత బాగా కలిపేసేయండి మళ్ళీ. ఇంకా అంతే అండి ఈ కర్రీ. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 2-3 మినిట్స్ ఉంచుకొని కొత్తిమీర చల్లేసుకొని తీసేసుకోవటమేనండి. ఈరోజు నా దగ్గర కొత్తిమీర లేదు, అందువల్ల నేను వేయలేదు. కొత్తిమీర మాత్రం కంపల్సరీగా వేయాలి. నేను కస్తూరి మేతి వేసాను కదా, కొత్తిమీర లేకపోయినా అంత ఇబ్బంది ఏం లేదు, టేస్ట్ చాలా బాగుంటుంది. అలా తీసిన కర్రీని ఇలా ఓ బాక్స్లోకి తీసేస్తున్నాను. నేను మా ఊరు పంపించాలి కదా, అందుకనే బాక్స్కి పెట్టేస్తున్నాను కర్రీ మొత్తం. ఇలా కంపల్సరీగా ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా జ్యూసీగా ఉండే ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఈరోజు మా కర్రీ వచ్చేసి ఇలా చేసేసానండి. ఒక స్టవ్ మీద పాలు కూడా కాగబెట్టేసాను. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి గోధుమ రవ్వతో ఉప్మా చేసేసాను. ఈరోజు మార్నింగ్ వర్క్ ఇలా జరిగిపోయిందండి సింపుల్గా.